ఇక్కడ రెండు పాయింట్స్ నేను చెప్పాలా. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎంత దారుణంగా అబద్ధాలు చెప్తుందంటే, పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తెచ్చి వాటన్నింటినీ కూడా సుమారుగా ఐదు కాలేజీలు అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి మిగతా వాటన్నింటినీ కూడా ఇప్పటిదాకా పదకొండు కాలేజీలు మాత్రమే ఉంటే పదిహేడు కొత్త కాలేజీలు తెచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఆ ఫోటోల్ని మేము పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న తీరు ఏంటంటే అవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసినటువంటి ఫోటోలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత హాస్యాస్పదం అంటే అంత హాస్యాస్పదం. అందుకనే రేపు పంతొమ్మిదో తారీఖున ప్రతి మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి స్వయంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాటన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ని, బిల్డింగ్స్ని చూపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇకపోతే రెండోది, మీరు అడిగినటువంటి ప్రశ్నలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇష్టానుసారం ఉద్యోగాలు ఇచ్చారంట. ఒకరేమో అసలు ఉద్యోగాలే ఇవ్వలేదంటారు, ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండానే కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు అని చెప్పే మాట ఇప్పుడు చెప్తా ఉన్నారు. మీరే చెప్తా ఉన్నారు అసలు ఉద్యోగాలు వేయలేదని, మీరే ఇప్పుడు ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకుండానే కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇచ్చినారని చెప్తున్నారు. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఇష్టానుసారం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు చెప్పిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారన్నారు. మీరు ఒక్కసారి మీ ఫ్రెండ్స్ మీ దగ్గర కనుక్కోండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎంత ట్రాన్స్పరెన్సీ ఉన్నిందంటే కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీలు చూడొద్దు, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందాలా, ఉద్యోగాలు అందాలా అని. అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఎక్కడ బాధపడినారు? మా ప్రమేయం ఏమీ లేకుండా మొత్తం వాలంటీర్ సిస్టంలో కానీ ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. మా ప్రమేయం ఏమీ లేదు, ఏ ఒక్క ఉద్యోగం కూడా మేము ఇచ్చుకోలేకపోయినామని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు బాధపడినటువంటి సందర్భాన్ని మనం చూసినాం, మీరు కూడా చూసినారు. మరి ఈరోజు అంత ఇదిగా అన్ని లక్షల ఉద్యోగాలను ఇచ్చిన తర్వాత మీరు ఒక ట్రాన్స్పరెంట్ లేక ట్రాన్స్పరెన్సీ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇచ్చినారని చెప్తే మీకు కొంచెమైనా ఉండొద్దా? మనం మాట్లాడేటప్పుడు మనం ఎంతవరకు కరెక్ట్గా మాట్లాడుతున్నాము అని అన్నది ఉండాలి. ఇంక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి డిఎస్సి మరలా మేము నెక్స్ట్ డిఎస్సి ఇస్తామంటారు. ఈ డిఎస్సిలో మీరు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సుమారుగా అది కూడా క్లియర్ చేయలే. ఏంటంటే ఐ మూడు లక్షల ఎనభై వేల మంది ఉద్యోగాలు, నాలుగు లక్షల మంది ఉద్యోగ రాస్తే మీకు పదహారు వేల ఉద్యోగాలను ఫిల్ చేయడానికి కూడా క్యాండిడేట్లు దొరకలేదని చెప్పి కొన్ని ఉద్యోగాలను హోల్డ్ చేసేసినారు. మరి అన్ని లక్షల మంది రాస్తే మీకు పదహారు వేల ఉద్యోగాలను కూడా మేము ఫిల్ చేయలేమని చెప్పి దీనికి మళ్ళీ ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ నెక్స్ట్ ఇయర్ ఇస్తామని చెప్పి ఒక డిఎస్సి నోటిఫికేషన్ మొట్టమొదటిది మెగా డిఎస్సి మొట్టమొదటి సంతకం అని చెప్పి పదహారు నెలలు చేయలే. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా డిఎస్సి ఇస్తాడంట, దాన్ని మళ్ళీ ఫిల్ చేస్తాడంట, ఈ ఐదేళ్ళు నిరంతర ప్రాసెస్ అంట. ఏమైనా చెప్పేదానికైనా ఉండాలి, వినే వాళ్ళకైనా కొంచెమైనా ఉండాలి. అంటే ఇవన్నీ కూడా అబద్ధాలు చెప్పడంలో వాళ్ళు చేసినటువంటి దాన్ని పీహెచ్డీ అనాలి. మేము జరిగినట్టు చెప్పుకోవడంలో మేము టెన్త్ క్లాస్ కూడా ఫే పాస్ కాలేదని చెప్పుకోవాలి. అది తేడా.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ఐదు వేల రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ పదమూడు వందల తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, మూడు ఫ్యాన్సీ షర్ట్స్ ఆరు వందలు, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మూడు దోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ ఏడు వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, V V Mahal road, Tirupati.